మనము వినబోతున్నటువంటి వాక్యము అనేక మంది విశ్వాసులకు కనువిప్పు కావాలి. మనము కళ్ళు మూసుకుని బ్రతకడం కాదు, కళ్ళు తెరిచి పరిశుద్ధ గ్రంథం ఏమి బోధిస్తుంది, పరిశుద్ధ గ్రంథం ప్రకారము మనము పరిశుద్ధతను, నీతిని, యథార్థతను, నిరీక్షణను, భయమును, విశ్వాసమును, ప్రేమను కలిగి ఉన్నామా? దేవుడు తన ప్రజలను ప్రేమించి సంపదలను, సౌఖ్యాలను ఇస్తూ ఉంటాడు. కానీ ఈ సంపదలను, సౌఖ్యాలను పొందిన తర్వాత వాటి విషయంలో ఉన్నటువంటి శ్రద్ధ మనము ఇక దేవుడిపై పెట్టడం మానేసి మనము ఆత్మీయ జీవితంలో ఎదగటము అనే విషయం మీద శ్రద్ధ పెట్టడం మర్చిపోయి ప్రార్థన విడిచిపెట్టి, ప్రలాపించడాన్ని విడిచిపెట్టి, ప్రభు పరిచయాన్ని విడిచిపెట్టి అనేక మంది విశ్వాసులు నష్టపోవటం కేవలం పరిశుద్ధ గ్రంథంలోనే కాదు, ఈ రోజున ఈ లోకంలో నా కళ్ళ ముందు, మన కళ్ళ ముందు ఎంతోమంది కనబడుతున్నారు. వీటిని మనము నివారించుకోగలగాలి. సంపదలు శాశ్వతము కాదు. దేవుడు ఇచ్చిన వాటితో మనం తృప్తి పొంది మరింతగా దేవుడిలో మనము వృద్ధిలోనికి రావాలి. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకు ఎక్కగల సామర్థ్యాన్ని మనం పొందుకోవాలి. ఇరవై ఏడు book of Ezekiel twenty seventh chapter and the thirty two words. వారు నిన్ను గూర్చి ప్రలాపవచనమెత్తి, తూరు పట్టణమా, నీతో సాటి అయిన పట్టణమేది? సముద్రంలో మునిగి లయమైన పోయినటువంటి పట్టణమా, నీకు సమమైన పట్టణమేది? ఒకే వచనంలో ఒకే పట్టణం గురించి రెండు రకాలుగా మాటలు మనకు కనబడుతున్నాయి. ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి పట్టణము పాడైపోయి లయమైపోయినటువంటి స్థితిని కూడా అదే వచనం చూపిస్తుంది. దీని గురించి యెహెజ్కేలు గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నరపుత్రుడా, తూరు పట్టణం గూర్చి అంగలార్పు వచనాన్ని ఎత్తి దానికి ఎలాగ ప్రకటన చేయి. ఒకప్పుడు సముద్రపు రేవుల మీద నివసించిన దానా, అనేక ద్వీపములను ప్రయాణం చేయు వర్తక జనమా, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, తూరు పట్టణమా, నేను సంపూర్ణ సౌందర్యం గల దానిని నీవు అనుకొనుచున్నావే. ఇది తన యొక్క సౌందర్యాన్ని బట్టి, దాని యొక్క సంపదను బట్టి, దాని యొక్క వర్తకాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, వాడలను బట్టి, తన దగ్గరకు వస్తున్నటువంటి వ్యాపారస్తులను బట్టి, తనకు జరుగుతున్నటువంటి సంపదను బట్టి, సంపదలతో వచ్చినటువంటి సౌఖ్యాన్ని బట్టి ఇది దేవుడికి దూరం అయిపోయింది. ఇది దేవుడితో సహవాసాన్ని, సంబంధాన్ని కోల్పోయినటువంటి పరిస్థితిని ఈ అధ్యాయం మనకు చూపిస్తుంది. నేటి జనాంగము అనేక మంది మా తాతలు నేతులు తిన్నారు, మా మూతులు వాసన చూడండి, లేదా మా తాతలు ద్రాక్షరసం తాగారు, మా పళ్ళు పులిసిపోయాయని చెప్పుకునే పరిస్థితుల్లో మనము ఉండకూడదని ప్రభు పేరట మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. దేవుడు కోరుకుంటున్నది ఒకటి, మనము చేస్తున్నది ఒకటి. దేవుడు మనల్ని నడిపించాల్సినటువంటి మార్గము ఒకటి, మనము ఏర్పాటు చేసుకున్న మార్గము ఒకటి. ఈ తూరుతో ఎంత గొప్ప వ్యాపారస్తులు, ఎంత గొప్ప మరి ఇతర దేశస్తులు దీంతో వర్తక వ్యాపారాలు చేశారో ఈ అధ్యాయం అంతా కూడా మనకు వివరిస్తుంది. సమయభావాన్ని బట్టి ఆ ఆ వ్యాపారము ఏమి జరిగింది, ఎలా జరిగింది చెప్పలేము. కానీ ఈ మీరు ఈ you just go through once with the in this words, ఈ యొక్క వర్సెస్తో ఈ యొక్క అధ్యాయంలో మీరు ఒకసారి నిమగ్నులయ్యి ఈ అధ్యాయం అంతా చదివితే ఇలాంటి పట్టణము నీతో సాటి అయిన సమమైనటువంటి పట్టణం ఏది అని అంటున్నటువంటి మాట దీనికే వర్తిస్తుంది. కానీ సముద్రంలో మునిగి లయమైపోయిన పట్టణమా అనే మాట కూడా దీనికే వర్తింపచేశాడు దేవుడు. కనుక సంపదలు శాశ్వతం కాదండి, పేరు ప్రఖ్యాతుల సంపద కాదండి, హోదా శాశ్ శాశ్వతం కాదండి. మనకు దేవుడు మనకు దేవుడు దేవుడి నామం శాశ్వతమైనది, దేవుని ప్రేమ శాశ్వతమైనది, దేవుని రాజ్యం శాశ్వతమైనది. దేవుని నామం ఎరిగినటువంటి మనము దేవుని విడిచిపెడితే ఎలాగూ? ఈ లోక సౌఖ్యాలు సౌఖ్యాల గురించి, ఈ లోక సుఖాల గురించి ప్రభుని విడిచిపెడితే ఎట్లాగా? మరి ఆ రెండవ కుమారుడు కూడా తండ్రిని విడిచిపెట్టేసే వెళ్ళిపోయాడు. ధనమే సర్వం అనుకున్నాడు, సుఖమే సౌఖ్యంగా అతడు భావించి విడిచిపెట్టి వెళ్ళాడు. కానీ చివరికి పందులు పొట్టు తినవలసిన పరిస్థితి అతనికి వచ్చింది. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఒకరికొకరు హెచ్చరించుకుందాం. ప్రియ దైవ జనాంగమా, మనము దేవునికి దూరంగా ఉండి, దేవుడికి విరోధంగా ఉండి మనం ఏమీ చేయలేము. మన దేవుడు నిజమైన దేవుడు. సైంటిఫిక్గా చూడండి, శాస్త్రీయంగా చూడండి, జాగ్రఫికల్గా చూడండి, జియోగ్రఫికల్గా చూడండి, హిస్టారికల్గా చూడండి. మీరు ఏ రకంగా చూసినా, ఏ విధంగా చూసినా యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుస్తుంది. యేసు ప్రభు మన కొరకు ఒక మార్గాన్ని, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక మార్గం ఏర్పాటు చేయడానికి వచ్చిన వాడని మీరు తెలుసుకోగలరు. తెలుసుకోండి ప్రియ దేవుని యందు ప్రేమతో మీకు విన్నవించుకుంటున్నాను సహోదరి సహోదరులారా. దేవుడు మన కొరకు తన రక్తాన్ని చిందించాడు. యేసు ప్రభువు దేవుని రెండో దేవుని యొక్క కుమారుడుగా ఈ లోకానికి వచ్చారు. ఆయన ఈ లోకంలో మన కొరకు సిలువలో మరణించారు. తన ప్రాణాన్ని మన కొరకు అర్పించారు. ఆయన సిలువలో మరణించి పునరుద్ధానుడిగా మరలా మూడో రోజు లేచి ఉండటం జరుగుతుంది. ఆయన అంటున్నాడు, మరలా నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన రెండవ రాకడికి మనమందరం కూడా సిద్ధపడి ఉండాలి. ఈ లోకంలో ఏది కూడా ఏ మనిషి శాశ్వతం కాదు. పట్టణం గురించి, పట్టణాలు, ఎన్నో పట్టణాలు, ప్రసిద్ధి చెందిన పట్టణాలు, సోదోము, గొమోరా, డెమస్కస్ రాజ్యాలు, గ్రీకు రాజ్యం, రోమా సామ్రాజ్యం, ఎన్నో రాజ్యాలు కూలిపోయాయి, రాజులు నశించిపోయారు, పెద్ద పెద్ద వాడలు మునిగిపోయాయి. మునిగిపోని వాడ అని ఒక వాడను తయారు చేశారు. ఇది ఎవరు కూడా దీన్ని ముంచలేరు. అన్సింకబుల్ షిప్ అని ఒక పెద్ద షిప్ను గత కాలంలో మరి దాన్ని తయారు చేయడం జరిగింది. ఆ షిప్ కూడా మునిగిపోయినప్పుడు ఎవరు దాన్ని రక్షించలేకపోయారు. యేసు ప్రభు వారు మన ఆత్మను రక్షించడానికి లోకానికి వచ్చారు. మన ఆత్మను నశించిపోకుండా కాపాడడానికి ఆయన మన కొరకు వచ్చారు. ఈరోజు ఈ వాక్యం ద్వారా మీ దగ్గరికి ఆయన వస్తున్నాడు. ఆయన్ని మీరు చేర్చుకోగలరా? కన్నీటితో ప్రార్థన చేయగలరా? పశ్చాత్తాపడగలరా? దేవుడు సమృద్ధినిస్తాడు మనకు. కానీ ఆ సమృద్ధిని చూసి, ఆ సౌకర్యాన్ని చూసి దేవుణ్ణి మర్చిపోవడం కాదు, మరింతగా ప్రభులో ఎదగాలని మీ కొరకు నేను ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామా?